గుంటూరు నగరంలో ఈరోజు భారతీయ జనతా యువమోర్చా ఆధ్వర్యంలో కార్గిల్ విజయోత్సవ ర్యాలీ జరిగినది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఉమ్మడి గుంటూరు జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు గాదే వెంకటేశ్వరరావు గారు, జనసేన నాయకులు, వీర మహిళలు పాల్గొన్నారు.
కార్గిల్ యుద్ధం జరిగి ఇరవై ఐదు సంవత్సరాలు గడిచిన సందర్భంగా ఆనాడు యుద్ధంలో అసువులు బాసినటువంటి భారతమాత ముద్దు బిడ్డలు, ఆ సైనికులకందరికీ కూడా జోహార్లు అర్పించే కార్యక్రమాన్ని ఈ రోజున భారతీయ జనతా పార్టీ యువమోర్చా ఆధ్వర్యంలో జరిపించినందుకు జనసేన పార్టీ తరపు నుంచి యువమోర్చా నాయకులందరికీ కూడా ముందుగా కృతజ్ఞతలు చెప్తూ, భారత్ మాత అంటేనే ఆ పేరు మనం ఉచ్చరిస్తుంటేనే ఒక పులకం వస్తుంది. ఎందుకంటే భారత్ మాత అనే దాంట్లోనే మన యూనిటీ ఉంది. ఎవరో ఆ పదం తెలియని కుసంస్కారులు కొన్ని కొన్ని మాటలు మాట్లాడుతుంటారు తప్పితే దాంట్లో ఉన్నటువంటి ఆ నిగూఢ సత్యాన్ని మనం ఒకసారి అర్థం చేసుకుంటే కులమతాలు భేదాలు ఉండవు. అలాంటి పదాన్ని కూడా ఉచ్చరించడానికి కొంతమంది ఆ రాజకీయం చేసేటటువంటి వాళ్ళకి ఇవాళ కనువిప్పు కలగాలి. నీ కోసం, నీ కుటుంబం కోసం వారి కుటుంబాన్ని వదులుకుని ఎక్కడికో పోయి చనిపోతామని తెలిసి కూడా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళకి నిజంగా భారత్ మాతకి జై అని అనిపించినప్పుడు ఆ పదాన్ని పలకలేకుండా ఉన్నారు చూడండి కొంతమంది. నిజంగా వాళ్ళు ఒకసారి బుద్ధి తెచ్చుకోవాలి, ఇప్పటికైనా రియలైజ్ కావాలి. ఇంత పెద్ద భారతదేశంలో ఇన్ని కోట్ల మంది ఉన్నాం, కానీ ఎన్ని లక్షల మంది సైన్యం ఉన్నారు అక్కడ. నిజంగా మరొకసారి మా గుంటూరు జిల్లా యువమోర్చా నాయకుడికి, రాష్ట్ర అధ్యక్షుడికి ఇద్దరికి కూడా నిజంగా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్తున్నాను. ఎందుకంటే గుర్తు తెచ్చుకోవడం మన కోసం మనకు తెలియనటువంటి వాళ్ళు ఎవరో వెళ్ళిపోయి అక్కడ చనిపోతే వాళ్ళని గుర్తు తెచ్చుకుంటూ ఈ రోజున వాళ్ళకి నివాళులు అర్పించడం అనేది నిజంగా మనిషి జన్మెత్తం కాబట్టి మనం చేయాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. అలాంటి బాధ్యతని ఇవాళ నిజంగా ఈ కుర్రవాళ్ళు చేస్తున్నందుకు మున్ముందు కూడా ఈ స్ఫూర్తిని ఇవాళ హైటెక్ యుగంలో బీటెక్ చదువుకుంటూ వెళ్ళిపోతూ కాలేజీలో నిజంగా ఈ యువత అనేది ఇంతకుముందు చూసాం మనం. ఈ యువజన సర్వీసుల్లో నుంచి వచ్చిన వాళ్ళు చాలా మంది రాజకీయాలు అయినప్పుడు దేశం బాగుంది. ఇవాళ అవన్నీ పక్కదారి బట్టి ఎవడైతే పెట్టెలు తీసుకుని వస్తాడో ఆ పెట్టెలు తీసుకుని వచ్చేవాడు రాజకీయం చేస్తున్న రోజులు వచ్చేదానికి ఇవాళ నేను చెప్పినట్టుగా భారత మాత అంటానికి కూడా వాళ్ళు నోరు రాని పరిస్థితి. అందుకని ఒకసారి యువత అందరూ కూడా ఒకసారి తెలుసుకోండి, మన దేశ సంస్కృతిని తెలుసుకోండి. మన సంస్కృతిని తెలుసుకుని మన సంస్కృతిని మనం పాటిస్తే దేశం సస్యశ్యామలంగా ఉంటుందని చెప్పేసి మరొకసారి అందరికి కూడా తెలియజేస్తూ, మరొకసారి ఈ యువమోర్చా భారతీయ జనతా పార్టీ యువమోర్చా నాయకులకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తూ, జోహార్ కార్గిల్ అమరవీరులకు, జోహార్ కార్గిల్ అమరవీరులకు, జోహార్ కార్గిల్ అమరవీరులకు.